సమ్మర్ రాగానే మనం ఆడవాళ్ళకి ఓపీలో చాలా కామన్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది చూస్తూ ఉంటాం. సో ఈ urine infection అనేది ఆడవాళ్ళకి ఎందుకు ఎక్కువగా వస్తుంది, యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, మనం ఇంట్లోనే ఏదైనా చిట్కాలు పాటించవచ్చా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యూరినరీ ట్రాక్ట్ infection అంటే ఏంటి? మనకి యూరిన్ ప్రొడక్షన్ దగ్గర నుంచి యూరిన్ బయటికి వెళ్ళే మార్గం వరకు ఈ టోటల్ దారిలో ఏదో ఒక ప్లేస్లో ఇన్ఫెక్షన్ని మనం యూరినరీ ట్రాక్ట్ infection అంటాం అనమాట. లైక్ కిడ్నీలో ఏమవుతుంది, కిడ్నీ ఏం చేస్తుంది, వేస్ట్ ప్రొడక్ట్స్ని ఫిల్టర్ చేసి బయటికి పంపిస్తుంది అనమాట. సో కిడ్నీస్లో ఉత్పత్తి అయిన యూరిన్ అనేది యూరేటర్స్ అనే రెండు వైపులు, అంటే రెండు సైడ్ల కిడ్నీస్ ఉంటాయి. సో రెండు సైడ్ల కిడ్నీస్ నుంచి రెండు సైడ్స్ యూరేటర్స్ అనే పైప్స్ ఉంటాయి. ఈ పైప్స్ ద్వారా యూరిన్ బ్లాడర్లోకి యూరిన్ అనేది కలెక్ట్ అవుతుంది అనమాట. ఈ కలెక్ట్ అయిన యూరిన్ అనేది యురెత్రా ద్వారా బయటికి పాస్ అవుతుంది అనమాట. సో ఆడవాళ్ళకి ఎందుకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా చూస్తాము అనే విషయానికి వస్తే, మెయిన్గా ఆడవాళ్ళకి ఈ యురెత్రా లెంత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అండ్ యూరిన్ పాస్ చేసే మార్గం అనేది ఒకటి ఏంటి అంటే వెజనల్ ఏరియాకి దగ్గరగా ఉంటుంది అండ్ మోషన్ పాస్ చేసే ద్వారానికి కూడా దగ్గరగా ఉంటుంది అనమాట. సో ఈ ఓపెనింగ్స్ అన్నీ ఒక దగ్గరగా ఉండటం వలన ఆడవాళ్ళకి మగవాళ్ళతో పోలిస్తే యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి కారణాలు ఏంటి అనే విషయానికి వస్తే, మెయిన్గా సమ్మర్లో మెయిన్ కారణం ఏంటి అంటే వాటర్ తక్కువగా తీసుకోవటము. వాటర్ మనం ఎప్పుడైతే తక్కువగా తీసుకుంటామో యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఛాన్సెస్ అనేది చాలా రికరెంట్గా రిపీటెడ్గా వచ్చే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే యూరిన్ పాస్ చేయకుండా ఎక్కువసేపు హోల్డ్ చేసి ఉండటం అనమాట. ఏదన్నా బౌల్లో మనం వాటర్ అలాగే పోసేసి ఉంటే ఆ వాటర్ బౌల్తో సహా పాడైపోతుంది. సో అలాగే యూరిన్ ఎంత ఎక్కువగా హోల్డ్ చేసి ఉంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి అంత ఎక్కువగా ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇవి మెయిన్ కారణాలుగా తీసుకుంటే కొన్ని కండిషన్స్లో immunity తక్కువగా ఉండటం వల్ల, లైక్ pregnancy లో కానీ అండ్ రిపీటెడ్గా ఫీవర్స్ వచ్చే వాళ్ళకి కానీ, sugar పేషెంట్స్ కానీ వీళ్ళలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది కామన్గా చూస్తూ ఉంటాం అనమాట. సో ఈ యూరిన్ ఇన్ఫెక్షన్స్ మనకి ఎలా ప్రజెంటేషన్ చేస్తుంది అంటే, urine infection ఉన్నప్పుడు దీని లక్షణాలు ఎలా ఉంటాయనే విషయానికి వస్తే, urine infection ప్రజెంటేషన్ అనేది రకరకాలుగా ఉండొచ్చు. కొంతమందికి ఏంటి యూరిన్ పాస్ చేసేటప్పుడు నొప్పిగా ఉండటము, ఇంకా కొందరికి పొత్తి కడుపులో నొప్పిగా అనిపించడము, లేకుంటే యూరిన్ డ్రాప్ డ్రాప్గా లీక్ అయినట్టు అనిపించడము, అండ్ నార్మల్గా మనం వెళ్ళేదానికంటే యూరిన్ ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువసార్లు వెళ్ళాలనిపించడము, అర్జెంటుగా వెళ్ళాలనిపించడం, లైక్ ఫ్రీక్వెన్సీ అర్జెన్సీ అంటామన్నమాట. ఇలాంటి లక్షణాలు చూస్తూ ఉంటాము. అండ్ యూరిన్ కలర్ చేంజ్ అవటం, డార్క్ కలర్లో అయిపోవటం కానీ, యూరిన్ చిక్కగా రావటం కానీ, లేకుంటే బ్లడ్ స్టెయిన్డ్ యూరిన్ రావటం కానీ జనరల్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్లో చూస్తూ ఉంటాం అనమాట. ఇది ఏ లెవెల్లో ఇన్ఫెక్షన్ ఉంది మనకి యూరినరీ ట్రాక్ట్లో అన్నదాన్ని బట్టి ఉంటుందన్నమాట. కింద భాగంలో లైక్ యురెత్రా భాగంలో అయితే infection ఉండటం వల్ల ఏంటంటే కొంచెం పస్ డిశ్చార్జ్ లాగా యూరిన్లో అనిపించడము చూస్తూ ఉంటాము. అండ్ యూరినరీ బ్లాడర్లో అయితే పొత్తి కడుపులో నొప్పి ఎక్కువగా చూస్తూ ఉంటాము. అదే ఇంకా పైన కిడ్నీస్కి ఇన్ఫెక్షన్ అయితే ఏమవుతుందంటే వామిటింగ్స్, ఫీవర్ లక్షణాలు అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. సో ఇవి urine infection యొక్క లక్షణాలుగా తీసుకుంటే మనం దీనికి ట్రీట్మెంట్ ఎలా తీసుకోవచ్చు అంటే మెయిన్ ట్రీట్మెంట్ యూరిన్ ఇన్ఫెక్షన్స్కి ఎప్పుడైనా ఏంటి అంటే వాటర్ ఎక్కువగా తీసుకోవడము మెయిన్ ట్రీట్మెంట్ అనమాట. సో వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా ఆల్కలైజర్ సిరప్స్ అనేది మార్కెట్లో మనకి అవైలబుల్గా రకరకాల బ్రాండ్ నేమ్స్తో అవైలబుల్ ఉన్నాయి. ఇది వాటర్లో మిక్స్ చేసుకొని మీరు 2 పూటలా తీసుకోవచ్చు. సో ఈ ఆల్కలైజర్ సిరప్స్ ఒకటి తీసుకోవటము అండ్ మీకున్న ప్రాబ్లమ్ని బట్టి మీరు మీ డాక్టర్ గారి కన్సల్టేషన్తో షార్ట్ కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్స్ వాడాలి అనమాట. సో ఇది యూరిన్ ఇన్ఫెక్షన్కి మనం ట్రీట్మెంట్ తీసుకునేదనమాట. మనం మెయిన్గా యూరిన్ ఇన్ఫెక్షన్కి టెస్ట్లు ఎలాంటి టెస్టులు చేయాలి అనే విషయానికి వస్తే జనరల్గా మనం సింపుల్ యూరిన్ ఎగ్జామినేషన్ చేసుకొని ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. కొందరికి ఏంటి అంటే ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నప్పుడు యూరిన్లో మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్ అంటే ఎలాంటి బ్యాక్టీరియా ఉంది, దానికి యాంటీబయాటిక్స్ ఏవైతే పనిచేస్తున్నాయి, ఏవైతే రెసిస్టెంట్గా ఉన్నాయి అని చెప్పి మనకి లిస్ట్ అవుట్ చేసుకోవచ్చు అనమాట. ఈ టెస్ట్ని మనం యూరిన్ కల్చర్ సెన్సిటివిటీ అంటాం అనమాట. సో మనకి సింపుల్ యూరిన్ ఎగ్జామినేషన్ చేసి ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గకుండా రిపీటెడ్గా వస్తున్నప్పుడు యూరిన్ కల్చర్ టెస్ట్ ఒకటి చేసుకోవటము అండ్ sugar లెవెల్స్ నార్మల్గా ఉన్నాయా చెక్ చేసుకోవటము ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ చేసినా కానీ ప్రాబ్లమాటిక్గా అనిపిస్తుంటే మనం అల్ట్రాసౌండ్ స్కానింగ్ తీసుకొని కిడ్నీస్ కండిషన్ ఎలా ఉంది చూసుకోవటము అండ్ ఇంకా ప్రాబ్లం ఎక్కువగా అనిపిస్తే లైక్ సిటీ ఎంఆర్ఐ స్కాన్స్ వరకు తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో మనం యూరిన్ ఇన్ఫెక్షన్కి కారణాలు ఏంటి, దీని లక్షణాలు ఏంటి, మనం ఎలాంటి పరీక్షలు చేస్తాము, దీనికి ట్రీట్మెంట్ ఏంటి అని చూసాం కదా. అసలు ఈ urine infection అనేది టోటల్గా రాకుండా ఉండటానికి మనం ఏమన్నా చేయొచ్చా అనే విషయానికి వస్తే మెయిన్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండటానికి వాటర్ ఎక్కువగా తీసుకోవటము, అంటే at least daily 3 litres of water తీసుకోవటము. అండ్ మెయిన్గా ఏంటి అంటే యూరిన్ ఎప్పుడు కూడా హోల్డ్ చేయొద్దు. యూరిన్కి వెళ్ళాలనిపించినా కానీ యూరిన్ ఆపుకోవటం చేయటం వల్ల ఏమవుతుంది అంటే మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా వచ్చి అంటే యూరిన్ బ్లాడర్కి కూడా, అంటే యూరిన్ని క్యారీ చేసే సంచి అంటాం కదా, దానికి కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఎప్పటికప్పుడు యూరిన్ అనేది బయటికి ఫ్లష్ అయిపోతూ ఉంటే లైక్ ఫ్లోయింగ్ వాటర్ అనేది ఎలా ఫ్రెష్గా ఉంటుందో అలానే యూరిన్ అనేది ఎప్పటికప్పుడు బయటికి ఫ్లష్ అయిపోతూ ఉంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది రిపీటెడ్గా రాకుండా ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఇంకా వెజైనల్ ఏరియాలో ఎప్పుడూ కూడా క్లీన్ చేసుకోవటానికి బాగా స్ట్రాంగ్గా ఉండే సోప్స్ కానీ లేకుంటే సెంటెడ్ ప్రొడక్ట్స్ కానీ ఏవి కూడా అప్లై చేయకండి. దానివల్ల ఇరిటేషన్ వచ్చి యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎప్పుడూ కూడా కాటన్ అండర్ గార్మెంట్స్ మాత్రమే వేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే Urine వెజైనల్ ఏరియా క్లీనింగ్ చేసుకునేటప్పుడు వెనక భాగంలో మోషన్ పాస్ చేసే ద్వారం యానల్ ఓపెనింగ్ ఉంటుంది కాబట్టి వెజైనల్ ఏరియాలో క్లీనింగ్ ఎప్పుడైనా సరే ఫ్రంట్ నుంచి బ్యాక్కి చేయాలన్నమాట. ఎప్పుడైతే బ్యాక్ నుంచి ఫ్రంట్కి క్లీనింగ్ చేస్తారో బ్యాక్ మనకి మోషన్ పాస్ చేసే ద్వారం దగ్గర నుంచి ఇన్ఫెక్షన్స్ యూరిన్ ఇన్ఫెక్షన్స్గా రిపీటెడ్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో వెజైనల్ ఏరియా క్లీనింగ్ ఎప్పుడైనా సరే ఫ్రంట్ నుంచి బ్యాక్ మాత్రమే చేయాలి, బ్యాక్ నుంచి ఫ్రంట్కి అనేది చేయకూడదు. ఇంకా కొన్ని కొన్ని జాగ్రత్తలు లైక్ ఇంటర్ కోర్స్ తర్వాత కానీ ముందు కానీ కంపల్సరీగా యూరిన్ పాస్ చేయటము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది రిపీటెడ్గా రాకుండా ఉంటాయి. సో మీకు యూరిన్లో మంట కానీ, పొత్తి కడుపులో నొప్పి కానీ, యూరిన్ బాగా అర్జెన్సీగా వస్తున్నట్టు, కలర్ చేంజ్ అవుతున్న లక్షణాలు కనిపిస్తే మాత్రం మీరు దగ్గరలో డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకోండి. ఓకేనా? Thank you.